Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తుంటున్నాం. మనం ఈరోజు సామెతల గ్రంథం 28వ అధ్యాయం 17 నుండి 19 వచనాలను ధ్యానించుకోబోతున్నాం. ఈ యొక్క వాక్యం ద్వారా కొన్ని చాలా ముఖ్యమైన సత్యాలను ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. ముఖ్యంగా ప్రాణం తీసిన వ్యక్తికి ఏం జరుగుతుంది, యథార్థత ప్రాముఖ్యత గురించి మరియు కష్టపడి పని చేయడం వల్ల వచ్చే ఫలితం గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ వాక్యాలు మనల్ని దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించటానికి ఎంతగానో సహాయపడతాయి. మొదటిగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఉదయకాల సమయంలో ప్రభా, మరి నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటిగా మన సామెతల గ్రంథం 28వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకొని ముందుకెళ్ళిపోదాం. ప్రాణం తీసి దోషం కట్టుకొనిన వాడు గోతికి పరిగెత్తుచున్నాడు, ఎవరునూ అట్టి వానిని ఆపకూడదు. ఈ వచనం చాలా భయంకరమైన సత్యాన్ని చెబుతుంది. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి ప్రాణం తీస్తే అతడు ఆ పాపం నుండి తప్పించుకోలేడు. అతడు చివరికి తన నాశనం వైపే పరిగెత్తుతాడు. అతడిని ఎవరూ ఆపలేరు. దీని ద్వారా మనం పాపం యొక్క తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. ఒక్కసారి మనం ఒక తీవ్రమైన పాపం చేస్తే అది మనల్ని నాశనం వైపు నడిపిస్తుంది. కయీను తన తమ్ముడు హేబెలును చంపిన తర్వాత దేవుడతన్ని శిక్షించాడు. కయీను గురించి ఆదికాండం 4వ అధ్యాయం 11-12 వచనంలో ఇక మీదట నీవు భూమి మీద దేశ దిమ్మరోగుదు అని చెప్పబడింది. పాపం వల్ల కలిగే ఫలితాల్లో కొన్ని ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒకటి, దేవుని సన్నిధి నుండి ఎడబాటు, ఒంటరితనం, భయం, నిరుత్సాహం, జీవితాంతం ఉండే శాపం. తన ప్రజలను శపించాలని దేవునికి ఇష్టం లేదు. శాపాలన్నవి మనిషి చేసే పాపాలు, చూపే అవిధేయత, తిరుగుబాటు మూలంగా కలిగే ఫలితాలు. అవి దేవుని న్యాయవిధి అమలు జరిగే విధానాలు. ఆదికాండం 3వ అధ్యాయం 14 నుండి 19 వచనాలు చదవండి. అనువైన సమయాలన్నిటిలోనూ దేవుడు దీవిస్తాడు, తప్పనిసరైతే శపిస్తాడు. విధేయత ఫలితంగా ఆయన ఇస్తానన్న ఆశీస్సులే అవిధేయత చూపితే శాపాలవుతాయి. ఈ ఫలితాలను లోకంలో నేడు ప్రతి చోట చూస్తున్నాం. కయీనుకు దేవుడు మరణదండ విధించలేదు. అయితే నోవహు కాలంలోని జలప్రలయం తర్వాత దేవుడు హత్యను గురించి కొత్త ఆజ్ఞ ఇచ్చాడు.
మత్తయి సువార్త 26వ అధ్యాయం 52వ వచనంలో యేసయ్య ఖడ్గము పట్టుకుని వారందరూ ఖడ్గంతో నశింతురని చెప్పారు. ఈ వచనం కూడా ఇదే విషయాన్ని చెప్తుంది. కాబట్టి మన కోపం, ద్వేషం లాంటి పాపాలను మన హృదయం నుంచి తీసివేయాలి. ఎందుకంటే అవి మనల్ని నాశనం వైపు నడిపిస్తాయి. హృదయంలో ఒక వ్యక్తి పట్ల ద్వేషము, అసూయ కలిగి ఉంటే ఆటోమేటిక్గా అది హత్యతో సమానమైనటువంటిదని వాక్యం చెప్తుంది. కయీను యొక్క హృదయంలో ఆ ద్వేషం కలిగింది. ఆ ద్వేషము కాస్త అది ఒక నరహంతకును చేసింది. కాబట్టి మొట్టమొదటిగా పాపము యొక్క తీవ్రత పెరిగే స్థానం ఎక్కడుందంటే హృదయం. హృదయం సరిగ్గా ఉంటే మనం అన్ని విషయాలలో మరి సరైన రీతిగా ఉండగలుగుతాం. కాబట్టి మన హృదయాన్ని జాగ్రత్త కాపాడుకోవాలి. అది ఘోరమైన వ్యాధి కలది కాబట్టి దాన్ని సరి చేసుకోవాలి. దేవుని యొక్క కృపలో మనం ఆయన అడిగి మరి వాటి నుంచి దూరంగా వెళ్తూ హృదయాన్ని శుద్ధి చేసుకుని ముందుకెళ్దాం. మరి ఇప్పుడు 18వ వచనాన్ని చదువుకుందాం. యథార్థంగా ప్రవర్తించేవాడు రక్షింపబడును, మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోను. ఈ వచనం యథార్థతకు మూర్ఖత్వానికి మధ్య ఉన్న తేడాను చూపిస్తుంది. యథార్థము అంటే నిష్కల్మషత, నిజాయితీ, పవిత్రత. అటువంటి మనిషి తన ఆలోచనలో, మాటలలో, పనులలో నేరుగా పారదర్శకంగా ఉంటాడు. దేవుని భయంతో నడిచేవాడు కాబట్టి అతనికి దేవుని రక్షణ లభిస్తుంది. ఈ రక్షణ అంటే కేవలం ప్రమాదం నుండి తప్పించుకోవడం మాత్రమే కాదు, నిత్యజీవ రక్షణ కూడా. యథార్థంగా నిజాయితీగా దేవుని మార్గంలో నడిచేవాడు రక్షించబడతాడు. దేవుడు అతని కష్టాల నుండి, పాప నుండి కాపాడతాడు. నోవాహును దీనికి ఉదాహరణగా చూడవచ్చు. అతడు యథార్థంగా దేవుని మాట విని ఓడ కట్టాడు. దానివల్ల అతడు, అతని కుటుంబం జల ప్రళయం నుండి రక్షించబడ్డారు. కానీ మూర్ఖంగా ప్రవర్తించేవాడు, మూర్ఖుడని బైబిల్లో పిలువబడినవాడు, దేవుని భయం లేనివాడు, పాపంలో నడిచేవాడు. అటువంటి వాడి మార్గంలో నాశనంతో నిండి ఉంటుంది. అతని నిర్ణయాలు, ప్రవర్తన, అహంకారం చివరకు అతను అకస్మాత్తుగా, హఠాత్తుగా కూలదోస్తాయి. దీనికి ఉదాహరణగా హామాను జీవితాన్ని ఎస్తేరు గ్రంథంలో చూడవచ్చు. తన మూర్ఖతతో మొర్దెకైని చంపడానికి ఉరిని సిద్ధం చేసుకున్నాడు. చివరికి ఆ ఉరియే తన ప్రాణానికి కారణమైంది. అంటే దేవుని మాట వినకుండా తన సొంత మార్గం నడిచేవాడు హఠాత్తుగా పడిపోతాడు. అతడు అనుకోకుండా నాశనంలోకి వెళ్తాడు. ఎందుకంటే జీవానికి దారి తీసే ద్వారం ఇరుకైనది, దారి కష్టమైనది, దాన్ని కనుగొని వారు కొద్దిమంది అని మత్తయి సువార్త 7వ అధ్యాయం 14 వచనంలో యేసయ్య అన్నారు. యేసయ్యను నమ్మిన మనం యథార్థంగా నిజాయితీగా జీవించాలి, మూర్ఖంగా ప్రవర్తించకూడదు. మనం యథార్థంగా నిజాయితీగా నడిస్తే దేవుడు మనకు రక్షణ కలగజేస్తాడు. మోసంతో, మూర్ఖతతో నడిచే జీవితం ఏకకాలంలో కూలిపోతుంది. క్రీస్తు యేసులో నడిచి ఆయన వాక్యమును అనుసరించడం ద్వారానే యథార్థ జీవితం సాధ్యమవుతుంది.
ఇక చివరిగా 19వ వచనం చూద్దాం. తన పొలము సేద్యం చేసుకుని వానికి కడుపు నిండా అన్నం దొరుకును, వ్యర్థమైన వాటిని అనుసరించి వారికి కలుగు పేదరికం ఇంతింత కాదు. ఈ వచనం కష్టపడి పనిచేయడం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తుంది. ఒక రైతు తన పొలాన్ని సేద్యం చేసుకుంటే అతడి కడుపు నిండా ఆహారం లభిస్తుంది. కానీ వ్యర్థమైన వాటిని, అంటే సోమరితనం, అబద్ధాలు, మోసం లాంటి వాటిని అనుసరించే వారికి కలిగే పేదరికం చాలా ఎక్కువగా ఉంటుంది. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 10 నుంచి 11 వచనాల్లో సోమరితనం గురించి, సోమరి ఎందాక నువ్వు పడుకొని ఉందువు, ఎప్పుడు నిద్ర లేచెదవు, ఇక కొంచెం నిద్ర లేచెదనని, కొంచెం కొనికెదనని, కొంచెం సేపు చేతులు ముడుచుకుని పరుండెదనని నువ్వు అనుకొనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యుని యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమిని యొద్దకు వచ్చునని చెప్పబడింది. అలాగే తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో అపోస్తలుడైన పౌలు ఎవడైనను పని చేయనోళ్ళని వాడు వాడు తినకూడదు అని చెప్పారు. కాబట్టి మనం కష్టపడి పని చేయాలి. మన ఉద్యోగం, వ్యాపారం, మనం చేసే ప్రతి పని దేవునికి మహిమకరంగా ఉండాలి. సోమరితనానికి దూరంగా ఉండాలి. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకున్నటువంటి వాక్యాలు మన జీవితాన్ని వివేకముతో దేవునికి ఇష్టమైన రీతిగా జీవించటానికి ఎంతగానో సహాయపడతాయని నేను నమ్ముచూ ఉంటున్నాను. యథార్థంగా జీవిద్దాం, కష్టపడి పనిచేద్దాం, మరియు దేవునిపై ఆధారపడదాం. ప్రభువైన యేసు కృప మనకు తోడే ఉండును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఎంతో విలువైన వాక్యాలను మాకు అందించావు నాయనా, నీకు స్తోత్రములు తండ్రి. ప్రభువా, మాలో పాప నుండి దూరంగా ఉండే కృపను దయచేయమని అడుగుచున్నాం. మేము యథార్థంగా జీవించేలా మాకు సహాయం చేయండి. కష్టపడి పనిచేసి సోమరితనానికి దూరంగా ఉండే మనసు మాకు దయచేయండి. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.